హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చక్కగా ఉన్నాము. మీరు కూడా క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను. సో అయితే నేను ఈరోజు ఒక మంచి వీడియో అంటే పరిచయం చేయబోతున్నాను. ఇక్కడ చూసారా, చాలా రౌండ్గా ఉన్నాయి కదా, దీన్ని బిస్మార్క్ తాటి చెట్టు అంటారు. బిస్మార్క్ తాటి చెట్టు అండి. ఇది ఎంతో పెద్ద పెద్ద గార్డెన్లో కావచ్చు, బొటానికల్ గార్డెన్లో కావచ్చు, ఎక్కడైనా గార్డెన్లో లేదా ఉద్యానవనాల్లో ఇవి పెంచుతారండి. ఇది ఎంతో చక్కగా ఉంది ఇది. సో ఇవి ఏంటంటే మా పూర్వీకులు అప్పుడు ఏం చేసేవాళ్ళంటే వీటితో తాటాకులతో సో వీటిని చిన్న చిన్న పాకలు కట్టడానికి యూజ్ చేసేవాళ్ళండి. అలాగే ఈ తాటి కళ్ళు ఇవ్వదండి, అంటే ఇది ఓన్లీ షోయింగ్ కోసమే పెంచుతారు, అంటే అందం కోసం పెంచుతారు. అయితే కుటుంబం ఏంటంటే ఎరికేసి పామ్, ఎరికేసి ఫ్యామిలీ, అంటే ఎరికేసి జాతికి చెందినటువంటి ఒక మంచి కుటుంబం షోయింగ్ ప్లాంట్ అండి. చూసారా అక్కడ ఎంతో అద్భుతంగా ఉన్నది, ఇలాగా డెకరేట్ లాగా చూసారా, ఇక్కడ ఎంతో చాలా అందంగా ఉన్నాయి చూసారా, ఎంతో చక్కగా ఉన్నాయి. మరి ఇది ఎంతో వీటి లాభాలు ఎంతో ఉన్నాయి. సో ఇవి ఓన్లీ ఒక పాకలు కట్టడానికి, అలాగే ఏదైనా గార్డెన్లో అంటే షోయింగ్ కోసం పెంచడానికి ఈ బిస్మార్క్ తాటి చెట్టు ఒక మడగాస్కర్ అని కూడా అంటారు. ఇది ఒక పెద్ద తాటి చెట్టు అని చెప్పుకోవచ్చు. ఇది ఏ విధంగా ఉందంటే వెండి, నీలం, ఆకుపచ్చ ఆకులతో ఒక ప్రసిద్ధి చెందిందండి. ఇది వేగంగా పెరిగే, చలిని తట్టుకునే స్వభావం, అలంకరణమైన ఇది తాటి చెట్టు అండి. సో ఇది 70 అడుగుల వరకు పెరగగలదు. దీని శాస్త్రనామం ఏంటంటే బిస్మార్కియా నొబిలిస్ అంటారు, బిస్కార్మియా నొబిలిస్ అంటారు, స్థానికంగా మడగాస్కర్ అంటారు. ఇది ఏం చెప్పామండి, చూసారా వెండి ఏ కలర్లో ఉంటుంది, వెండి నీలం ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఇది ఏంటంటే ఫ్యాన్ ఆకారపు ఉంటుంది, ఫ్యాన్, ఇది విసురుకరగా ఫ్యాన్ లాగా ఉన్నది. సో ఇది ఉపయోగాలు ఏంటంటే ప్రత్యేకమైన ఒక రూపం, ప్రధానంగా ఇది అలంకరణ కోసము ప్రకృతి దృశ్య మొక్కగా ఇది ఉపయోగిస్తామండి. సో ఇది అలంకరణ కోసము ఎంతో ఉపయోగిస్తారు. ఏమండి చూసారా ఇక్కడ ఎంతో ఇక్కడ విరివిగా ఉన్నాయి ఇక్కడ గార్డెన్లో చూసారా. సో చక్కటి ఒక వెరైటీగా ఉన్న ఇది ఏ ఆకారంలో ఉంటుంది, వెండి ఆకారంలో ఉన్నది చూసారు కదా. సో ఇది ఎక్కువగా పెరగదండి. ఓన్లీ ఇది ఏంటి, ఇది మెడిసిన్ పరంగా యూజ్ అవ్వదండి. ఓన్లీ అలంకరణ కోసమే మాత్రమే, ఓన్లీ షోయింగ్కి మాత్రమే. ఇది పామ్ ట్రీస్ అంటారండి. ఒక తాటి చెట్టుగా పరిచయం చేస్తాం. సో తాటి చెట్టు కూడా మీకు వీడియో రాబోతుంది. తాటి కళ్ళు తాగితే ఏమవుతుంది, వాటి యొక్క ఉపయోగాలు, అలాగే ఇదే జాతికి చెందినటువంటి ఒక జీకే చెట్టు అంటే జీరకల్లు చెట్టు చెప్తానండి. మొదటగా ఇది అలంకరణ కోసం చెప్పాను. ఈ జాతిలోనే చెందినటువంటి కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి లాభాలు కూడా చెప్తాను. ప్రస్తుతం అయితే ఇది లాభాలు ఏంటంటే మైండ్ రిలాక్స్ అవ్వడానికి పెద్ద పెద్ద గార్డెన్లో, ఉద్యానవనాల్లో పెంచుతారు. అలాగే ఇది ఏంటంటే ఈ ఆకులను, ఈ రెమ్మలను చిన్న చిన్న పాకలు కట్టడానికి యూజ్ చేస్తారండి. ఓకేనండి. సో మరిన్ని వీడియోలు కనుక మీకు అంటే మరిన్ని వీడియోలతో కావాలంటే వెంటనే నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అంటే ఇలా మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల 10 మందికి చేరుతుంది కాబట్టి 10 మందికి యూజ్ అవుతుంది. సో నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.